కర్నూలు బస్సు ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు సహా ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనపై వేగంగా స్పందించిన రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటించాయి. మృతుల కుటుంబాలకు అండగా నిలవాలని మంత్రులకు ఆదేశాలిచ్చిన సీఎం నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని తేలితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
చిన్నటేకూరు వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దగ్ధమై 19 మంది సజీవ దహనమైన ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దుర్ఘటనలో పలువురు మరణించడం బాధాకరమన్నారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. మృతుల కుటుంబాలకు 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000 రూపాయల పరిహారం ప్రకటించారు. ప్రమాదంపై సీఎం చంద్రబాబు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. దుబాయ్ పర్యటనలో ఉన్న సీఎం బస్సు ప్రమాదంపై ఆరా తీశారు. ఉన్నతస్థాయి యంత్రాంగమంతా ఘటనా స్థలికి వెళ్లి సహాయ చర్యల్లో పాల్గొనాలని ఆదేశించారు. బాధితులకు అవసరమైన సహకారం అందించాలని స్పష్టం చేశారు. ప్రమాద ఘటన తీవ్రంగా కలిచివేసిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేసిన ఆయన క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రమాదంపై ఆవేదన వ్యక్తం చేసిన మంత్రి లోకేష్ గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. సీఎం ఆదేశాలతో హోంమంత్రి అనిత, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా హుటాహుటిన వెళ్లి ఘటనా స్థలిని పరిశీలించారు. DGP, intelligence chief, Kurnool SP, అగ్నిమాపక డీజీతో మాట్లాడి ప్రమాదం జరిగిన తీరుపై ఆరా తీశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. అధికారులతో సమావేశం తర్వాత మీడియాతో మాట్లాడిన అనిత మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా ఉండడంతో డీఎన్ఏ ఆధారంగా కుటుంబ సభ్యులకు అందజేస్తామన్నారు. ప్రమాదంపై 16 బృందాలతో అన్ని కోణాల్లో పూర్తిస్థాయి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ఘటనపై ఉన్నతస్థాయి కమిటీ వేస్తామన్నారు. ఏపీకి చెందిన మృతుల కుటుంబాలకు 5 లక్షలు, క్షతగాత్రులకు 2 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు.
ఆ యాక్సిడెంట్ కూడా మనకి ఒక ఎదురుగా వస్తున్న బైక్ ని ఢీకొని కొంత దూరం ఒక 15 to 20 meters అది కొంచెం ముందుకు తీసుకెళ్ళటం, దాంట్లో చిన్న చిన్న స్పార్క్ వల్ల దాంట్లో మంటలు చెలరేగటం, 19 మంది, 17 మంది పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన. 23 మంది అడల్ట్స్, ఇద్దరు పిల్లలు, ఇద్దరు డ్రైవర్స్, ఓవరాల్ గా 27 మంది ఆ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు, సురక్షితంగా బయటపడిన వాళ్ళు. 17 మంది పెద్దవాళ్ళు చనిపోయారు, ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు. అందులో 6 ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు. అందులో ఒకరు బాపట్ల దాత్రి, ఏజ్ 27 ఇయర్స్. నెల్లూరులో ఒక ఫ్యామిలీ, రమేష్ అనూస పేరెంట్స్ వాళ్ళ చిల్డ్రన్ శశాంక్ అండ్ మమత. కోనసీమ నుంచి శ్రీనివాస్ రెడ్డి 40 ఇయర్స్, రావులపాలెం. వీళ్ళతో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి, ఒకరు ఒడిస్సా నుంచి, ఒకరు బీహార్ నుంచి, ఇద్దరు తమిళనాడు నుంచి, ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి. వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది. బండి దగ్గర చనిపోయిన వ్యక్తి ఒకటున్నారు, బుచ్చల శివశంకర్, తాండ్రపాడు విలేజ్, కర్నూలులోని. అతని ఏజ్ కూడా 24 ఇయర్స్. బాడీస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయి గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా ఉన్న పొజిషన్లో ఉన్నాయి. మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా 16 టీములు వేయడం జరిగిందండి. అందులో ఎస్పెషల్లీ 10 టీములు కేవలం DNA test చేయడానికి 10 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఇన్సూరెన్స్లు సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి, వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము.
ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా దక్షిణ భారత రాష్ట్రాల రవాణా మంత్రులతో చర్చించి కొత్త మార్గదర్శకాలు తీసుకొస్తామని మంత్రి మండిపల్లి అన్నారు.
ఫైర్ అలారం సిస్టమ్ని కొత్తగా లేటెస్ట్గా వచ్చే బస్సులకు ఆటోమేటిక్గా ఎనేబుల్ చేస్తున్నామండి. ఇది 7 years old bus కాబట్టి దీంట్లో లేదు. యాక్చువల్గా బస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలా, సీటింగ్ ఎట్లా ఉండాలి అనేది యూనివర్సల్ లా పరంగానే ఆ విధంగానే బాడీ బిల్డింగ్ కూడా జరుగుతుంది. బట్ ఈ స్లీపర్ కోచ్లు అనేటివి నైట్ టైం ట్రావెల్ చేసేటివి, డిజైన్ ఫర్ పడుకొని ప్రయాణించేదానికి ఉంటాయి. ప్లస్ దీంట్లో కూడా ఏంటంటే ఫ్లేమబుల్ మెటీరియల్ ఎక్కువగా ఉంటుంది. బెడ్షీట్లు ఉంటాయి, కుషనింగ్ ఉంటుంది, పిల్లోస్ ఉంటాయి. దీనివల్ల ఎక్కువ శాతం బర్నింగ్ అయింది కాబట్టి దీనివల్ల ఇంత నష్టం జరిగిందండి. ఇప్పుడు మన సౌత్ ఇండియన్ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళతో ఆల్మోస్ట్ తెలంగాణ, కర్ణాటక వాళ్ళతో మార్నింగ్ కూడా మాట్లాడడం జరిగింది. రోడ్ సేఫ్టీలో ఇది థర్డ్ ఇష్యూ, ఇట్లా ఈ అగ్నికి సంబంధించి ఇదే హైవే మీద థర్డ్ ఇన్సిడెంట్ కాబట్టి దీని మీద తప్పకుండా ఒక కొత్త గైడ్ లైన్స్ అన్న తీసుకొని వచ్చి మేము నార్త్ సెంట్రల్ వాళ్ళతో కూడా మాట్లాడి ఇలాంటి ప్రమాదాలు అరికట్టడానికి చర్యలు తీసుకుంటాం.
కర్నూలు దుర్ఘటనకు సంబంధించి బస్సు డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పీ విక్రాంత్ పాటిల్ వెల్లడించారు. రోడ్డుపై పడి ఉన్న బైకును ఢీకొన్నట్లు బస్సు డ్రైవర్ చెప్పారని ఎస్పీ తెలిపారు. అసలేం జరిగిందో పూర్తి విచారణలో తేలుస్తామన్నారు.
నుంచి మా అదుపులో స్పేర్ డ్రైవర్ ఎవరున్నారో ఆయన ఇచ్చిన ప్రాథమిక సమాచారం మీద మనం ఇన్వెస్టిగేషన్ కొనసాగించాము. అదే ఇప్పుడు మెయిన్ డ్రైవర్ ఎవరున్నారో ఆ లక్ష్మయ్య, ఆయన మా అదుపులోకి వచ్చారు. ఆయన చెప్పిన ప్రకారము ఆ టైంలో దాదాపు 3 o'clock వర్షం పడతా ఉంది. Suddenly he heard a sound. So ఏమని చూసుకోకుండా కొంచెం మళ్ళీ ఒక 20 అడుగులు వెనక్కి తీసుకున్నారు బస్సు. కింద దిగి చూస్తే దాంట్లో ఒక బండి ఉంది. సో మనకున్న ఇప్పుడు యాజ్ ఆఫ్ now investigation లో టూ వీలర్ ఎవరు నడుపుతున్నారు, ఆ బస్సు రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది. అదే ఇంకొక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, లేదా సెల్ఫ్ ఫాల్ కూడా అయి ఉండొచ్చు. బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్టక్ అయింది. టూ వీలర్ స్టక్ అయిన వల్ల స్పార్క్ వచ్చాయి. ఆ స్పార్క్ వల్ల ఇనిషియల్ ఫైర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా ఉన్న ఇన్వెస్టిగేషన్ రివీల్స్ these facts.